Hi everyone, this is Doctor Kalyani, M D Ayurveda. అయితే మన రోజువారీ దినచర్యలో నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. చాలామంది ఏం చేస్తుంటారంటే పనుల కారణంగా కానీ, లేకపోతే హెల్త్ ఇష్యూస్ వల్ల కానీ, లేకపోతే మన బర్త్డే పార్టీస్ ఉన్నాయని, సో ఇలా కొన్ని కొన్ని కారణాల వల్ల ఏం చేస్తుంటారంటే నిద్రను పోస్ట్పోన్ చేస్తుంటారనమాట. సో ఈ విధంగా చేయడం వల్ల మనలో శారీరకంగా మరియు మానసికంగా మన ఆరోగ్యం అనేది దెబ్బతింటుందండి. అయితే ఈ నిద్ర యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఇది కరెక్ట్గా లేకపోతే మన శరీరంలో వచ్చేటటువంటి నష్టాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే సంస్కృతంలో నిద్రకు సంబంధించి ఒక కోట్ చెప్పబడింది అండి. అదేంటి అంటే అర్ధరోగ హరి నిద్ర సర్వరోగ హరిక్షుద. అంటే బాడీలో fifty percent of the diseases నిద్ర ద్వారా క్యూర్ అవుతాయండి. అదేవిధంగా hundred percent of the diseases అనేవి ఆకలి, అంటే మనకి ప్రాపర్గా ఆకలి అయినప్పుడు మనం మంచి ఫుడ్, న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకున్నప్పుడు చాలా రకాల వ్యాధులు నయమవుతాయి అనేది ఈ సంస్కృత కోట్ యొక్క అర్థం అనమాట. అయితే నిద్రకి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చారు అనేది చూస్తే, మన శరీరంలో ఏంటంటే ఎప్పటికప్పుడు వ్యర్థాలు అనేవి రిలీజ్ అవుతుంటాయి అనమాట. అన్ని ఆర్గాన్స్ నుంచి, లైక్ లివర్ నుంచి, కిడ్నీ నుంచి, అన్ని రకాల ఆర్గాన్స్ నుంచి వ్యర్థాలు రిలీజ్ అవుతాయి. అయితే ఈ వ్యర్థాలన్నిటిని కూడా క్లీన్ చేసేటటువంటి ఒక మెకానిజము ఎవ్రీ ఆర్గాన్కి సెట్ చేయబడి ఉంటుందన్నమాట. అదేవిధంగా మన బ్రెయిన్లో కూడా, అంటే రోజువారీ ఆలోచనల వల్ల కానీ, లేకపోతే పని ఒత్తిడి వల్ల కానీ మన బ్రెయిన్లో కూడా కొన్ని రకాల వ్యర్థాలు అనేవి ఫామ్ అవుతాయండి. అయితే ఈ వ్యర్థాలని క్లీన్ చేసేటటువంటి ఒక మెకానిజం ఉంటుంది. అది ఒక గ్రూప్ ఆఫ్ సెల్స్ తోటి ఫామ్ అవుతుందన్నమాట, which is called astrocytes అనమాట. ఈ ఆస్ట్రోసైట్స్ ఏంటి అంటే మన బ్రెయిన్లో ఏర్పడ్డటువంటి ఏవైతే వ్యర్థాలు కానీ చెత్త ఏవైతే ఉందో వాటన్నిటిని క్లీన్ చేసి మన బ్రెయిన్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండేలా చేస్తుందన్నమాట. అయితే ఈ ఆస్ట్రోసైట్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి అనేది చూసుకుంటే, మనము ప్రాపర్గా నిద్రపోయినప్పుడు, అంటే కరెక్ట్ మంచి గుడ్ నైట్ స్లీప్, అంటే మా night nine to morning six వరకు దీన్ని మంచి గుడ్ నైట్ స్లీప్ అంటారనమాట. సో ఈ నిద్ర అనేది కరెక్ట్గా ఉన్నట్లయితే మన బ్రెయిన్లో ఏర్పడ్డటువంటి వ్యర్థాలు ఈ ఆస్ట్రోసైట్స్ ద్వారా క్లీన్ చేయబడతాయి అన్నమాట. అదేవిధంగా కొన్ని రకాల రీసెర్చ్లో తేలింది ఏంటి అంటే, నిద్ర కరెక్ట్గా లేని వాళ్ళ బ్రెయిన్ని కనుక మనము స్కానింగ్ చేసినట్లయితే ఆ బ్రెయిన్ సెల్స్ అనేవి సెల్ఫ్ డ్యామేజ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. అంటే బ్రెయిన్ సెల్స్ బా అంటే మన బ్రెయిన్లో ఏర్పడ్డటువంటి వాటి యొక్క సొంత కణాలనే తినేటటువంటి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ప్రాపర్గా నిద్ర లేకపోవడం వల్ల చాలా నష్టాలు జరుగుతాయండి. అదేవిధంగా ఎప్పుడో అంటే ఒక సెవెంటీస్లో ఎయిటీస్లో రావాల్సినటువంటి మతిమరుపు కానీ వాటిని ఏమంటారంటే అల్జిమర్స్, డిమెన్షియా, డిప్రెషన్, అదేవిధంగా స్ట్రెస్, ఇవన్నీ కూడా ప్రాపర్ స్లీప్ అనేది లేకపోవడం వల్ల జరుగుతుందన్నమాట. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఫుడ్ ఎంత ఇంపార్టెంటో అదేవిధంగా నిద్ర కూడా అదే ఇంపార్టెంట్ అనమాట. సో మరిన్ని ఆయుర్వేద అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you.